ఆహా అదృష్టం అంటే karkataka rasi వారిదే. జూన్ నెల రెండో వారంలో వీరికి అన్ని శుభాలే. ముక్కోటి దేవతల అనుగ్రహంతో వీరికి పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం మారబోతూ ఉందండి. అసలు karkataka rasi వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? జూన్ నెల రెండో వారంలో వీరికి వీరి జీవితంలో కలగబోయే ముఖ్యమైన పరిణామాలు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలా మంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. చూడడానికి ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనబడినప్పటికీ ధైర్యం లేని తత్వాన్ని ఇది కలిగి ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారి గొడవలు, కొట్లాటలు అంటే అసలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాల్లో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇది కర్కాటక రాశి వారిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా మనం చెప్పవచ్చు. ఈ కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలను తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అయితే విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు. ఈ రాశి వారు మహాలక్ష్మి పూజల వలన ఆటంకాలను అధిగమిస్తారు. లలిత కళలలో ప్రవేశం ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. సంతానము పురోగతిని సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లో సైతం వీరు రాణిస్తారు. హాస్యము పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానం కలిగి ఉంటారు. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు కూడా వీరు ఏర్పాటు చేసుకుంటారు. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో చాలా అదృష్టం అనేది వరించబోతోందని చెప్పడంలో సందేహం లేదు. జూన్ నెల రెండో వారంలో వీరికి అన్నీ కూడా శుభాలే కనబడబోతూ ఉన్నాయి. ముక్కోటి దేవతల అనుగ్రహంతో వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ కర్కాటక రాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరికి ఏ విధమైన మంచి జరగబోతుందో మనం ఎప్పుడు తెలుసుకుందాం. కీర్తి అనేది పెరుగుతుంది. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని మధుర క్షణాలను గడుపుతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బద్ధకాన్ని దరి చేరనీయకండి.
కండి. శ్రీరామనామాన్ని జపించడం ఉత్తమం. శుభయోగాలు పుష్కలంగా ఉన్నాయి. మీ మీ రంగాల్లో గొప్ప ఫలితాలు సాధిస్తారు. కాలం సంపూర్ణంగా మీకు సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం అందుతుంది. ఆటంకాలన్నీ కూడా మీకు తొలగిపోతాయి. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. పెద్దల ఆశీర్వచనాలు కూడా అందుతాయి. ప్రశాంతమైనటువంటి జీవితం అయితే మీకు లభిస్తుంది. ఇష్ట దైవారాధన శుభప్రదమైన. సకాలంలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. ఒక్క విషయంలో అందరినీ కూడా మీరు ఆకట్టుకుంటారు. విఘ్నాలను కలిగించేవారు పక్కనే ఉంటారు. అపోహలకు అవకాశం అనేది ఇవ్వవద్దు. ప్రయాణాలు ఫలిస్తాయి. ఇష్టదైవ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదా. వీరికి జూన్ నెల రెండో వారంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్నటువంటి పరిహారాలు కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు నిందలు పుకార్లను ఎదుర్కొంటారు. అయినా ప్రజాకర్షణ బాగుంటుంది. పంతాలు పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యము ప్రదర్శించడం చేత ప్రయోజనము ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడము శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం చేత పోటీతత్వము ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా అధికంగా వీరు నష్టపోతారు. ఈ రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్న అనుకున్న వివాహము జరిగిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము. స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏ మాత్రము సంబంధం లేని వ్యక్తులలో ఎదురయ్యే చట్టపరమైనటువంటి సమస్యలు ఇబ్బందులకు గురి చేస్తాయి. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా వీరు పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానము కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద అధికంగానే కనిపిస్తుంది. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి కూడా అధికంగానే ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలోని మనుషులను కూడా స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యములైనా సరే చేయగలుగుతారు. కర్కాటక రాశి వారు నచ్చిన వారి కోసం తమ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏ మాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనస్సు కూడా వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని మరి ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరిలో ఉంటుందండి. ఈ రాశి వారికి ప్రయాణం చేయ వృత్తులు యందు స్థిరపడే అవకాశం ఉంటుంది. అనగా వాహనాలు, నౌకలు, విమానాలు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారుగా వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. ధాన్యము, వస్త్రములు, తినుబండారములు, పానీయాలు వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఉద్యోగము కన్నా కూడా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడసరి అని చెప్పవచ్చు.
వీరు ఇల్లు బాగా తీర్చుకో తీర్చిదిద్దగల నేర్పరులు. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా బాగా జాగ్రత్త పడే అలవాటు కూడా ఉంటుంది. కర్కాటక రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా లభిస్తుంది. ఈ రాశివారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూలకాయము కూడా కలగవచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు అలా కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదర సంబంధిత జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్య జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. కర్కాటక రాశికి చెందిన వారు సున్నితంగా ఉంటారు. అందంగాను ఆకర్షణీయంగాను ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించుకోగలుగుతారు. కర్కాటక రాశికి చెందిన వారు ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధతో ఉండాలి. వీరిని ఉదర సంబంధిత వ్యాధులు పీడించే అవకాశాలు ఉన్నాయండి. కనుక ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి. బాల్యంలో తలెత్తిన కొన్ని శారీరక ఇబ్బందులు పడుచూపే అవకాశాలు ఉన్నందున ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్త అవసరం. ఈ రాశికి చెందిన వారు త్వరగా మద్యపానం వంటి వాటికి అలవాటు పడే అవకాశాలు ఉంటాయి కనుక వాటికి దూరంగా ఉండడం మేలు. ఇక ఆరోగ్యం కాపాడుకోవడం విషయంలో ఇంగ్లీష్ మందుల కన్నా కూడా ఆయుర్వేదాన్ని ఆశ్రయించడం ఎంతైనా సరే వీరికి మేలు. ఈ రాశి వారి యొక్క భార్య లేదా భర్త తరపున ఆస్తులు వీరికి కలిసి వస్తాయి. అయితే వాటిని ఉపయోగించుకోవడానికి వీరు ఇద్దరు కూడా విముఖత చూపిస్తారు. ఈ రాశి వారు పద్నాలుగు ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ప్రాణాపాయం కలుగుతుంది. అయితే ఈ ప్రమాదం నుండి తేలికగా వీరు తప్పించుకుంటారు. ఈ రాశి వారి చెందిన వారు ఆశించిన వృత్తుల్లో విజయవంతంగా రాణిస్తారండి. ముఖ్యంగా సొంత వ్యాపారాలు వీరికి కలిసి వస్తాయి. ధనార్జన కోసం దూర తీరాలకు వెళ్లాల్సి ఉంటుంది. అయినా సరే వీరి యొక్క దృఢ సంకల్పం కారణంగా ఎక్కడైనా సరే రాణిస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు ఉపాధ్యాయ వృత్తి, వివిధ కంపెనీల్లో ఆపరేటర్లుగా కూడా పనిచేస్తారు. ఉన్నత శిఖరాలకు చేరుకునే లక్ష్యాలను ఈ రాశి వారు పుష్కలంగా కలిగి ఉంటారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం అన్ని వివరాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.